అనంతపురం జిల్లా కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్, ఎంపీ నిమ్మల కిష్టప్ప, సిట్టింగ్ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషాతో భేటీ అయ్యారు. ఇక వివరాల్లోకి వెళ్తే కదిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కందికుంట వెంకటప్రసాద్ ను తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయించింది. చంద్రబాబు నాయుడు రెండు మూడు సార్లు కదిరి నియోజకవర్గం మీద సర్వే చేయించగా ప్రతిసారి కందికుంట మెజారిటీ అధిష్టానం సీటు ఖరారు చేసింది. మొదట వైఎస్ఆర్సీపీలో విజయం పొంది తర్వాత తెలుగుదేశం పార్టీకి చేరిన అత్తర్ చాంద్ బాషా తనకు సీటు దక్కలేదన్న బాధతో అత్తర్ చాంద్ బాషా పార్టీ ప్రచారానికి దూరంగా ఉండడంతో కందికుంట వెంకటప్రసాద్, నిమ్మల కిష్టప్ప అత్తర్ చాంద్ బాషా గృహానికి వెళ్లి భేటీ అయ్యారు.
నాయకునిగా మనం కూడా పనిచేసిన పార్టీ నాయకులు కూడా మాట్లాడి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం.
టచ్లో ఉంటాం, కాంటాక్ట్
ఇంట్లోనే ఉంటాను కదా, ఏం
ఏమనుకుందని ఒప్పించే ప్రయత్నం. రకరకాల రాజకీయాలు
చెప్తా ఉంటా ఓవర్
మీద కూడా ఉంది, మా మీద ఉంది, పార్టీ మీద ఉంది. తప్పకుండా పార్టీ ఆ రకమైనటువంటి లైన్లో నిన్ను ఆలోచన చేస్తుంది అనేది ఉంది. దయచేసి కరుణించమని నేను కోరుతున్నాను.
నేను కూడా పార్టీ కోసం.